అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన పట్టణానికి Y. S. షర్మిల గారు విచ్చేస్తున్నారండి. భారీ అభిమానులతో, కాంగ్రెస్ పార్టీ అభిమానులతో అందరితో కూడా Y. S. షర్మిల గారు ఇక్కడికి వచ్చేసండి. పెడన gandhi complex దగ్గర మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అందరూ కూడా నమస్కరించుకుంటారండి. ఇదిగోనండి, ఇక్కడ చుట్టూ చూశారు కదా, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మేడం గారు అయితే ఇక్కడ వచ్చేసారండి, Y. S. R షర్మిల గారు. చుట్టూ కూడా ఇదిగోండి, ఇక్కడ చూడండి, మేడం గారు ఇప్పుడు ఆ కాన్వాయ్లో నుంచి ఇక్కడ దిగుతారండి. చుట్టూ కూడా భారీ జన సమూహం గుమిగూడారు. అదిగో మేడం గారు వచ్చేసారండి, Y. S. షర్మిల గారు. అందరూ కూడా పూలతో స్వాగతం పలుకుతున్నారు ఆవిడికి. ఇప్పుడు ఇక్కడ గాంధీ బొమ్మకండి, ఇక్కడ మహాత్మా గాంధీ విగ్రహానికి ఇక్కడ పూలమాలలు వేస్తున్నారు. ఇదిగోనండి, ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది కూడా ఈ ఇప్పుడు అందరూ కూడా మహాత్మా గాంధీ గారిని స్మరిస్తూ అందరూ కూడా నమస్కారం చేసుకుంటున్నారండి. మేడం షర్మిల గారు కూడా చేసుకున్నారు నమస్కారం. ఇంకా ఆవిడ బయలుదేరతారండి. ఇప్పుడు మచిలీపట్నంలో ఉంటుంది మీటింగ్ ఇక్కడ నుంచి. ఇప్పుడు చాలామంది కూడా ఇక్కడ పెడన నుంచి బయలుదేరి మచిలీపట్నంలో భారీ ఎత్తులో అక్కడ జనసమూహంలో మీటింగ్ జరగబోతుందండి. ఇప్పుడు ఈ కాన్వాయ్లో మేడం గారు ఎక్కేసి ఇక్కడ మచిలీపట్నం చేరుకుంటారు. ఈ కాన్వాయ్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయండి. Y. S. షర్మిల గారు కాన్వాయ్లో ఎక్కేశారు. ఇక మచిలీపట్నం చేరుకుంటున్నారు. ఇక్కడ నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ నుంచి కూడా మచిలీపట్నానికి వెళ్తారండి. మరి కొద్దిసేపట్లో సాయంత్రం పూట అక్కడ మచిలీపట్నంలో భారీ ఎత్తున మీటింగ్ అనేది జరగబోతుంది. అందరూ కూడా వెళ్ళి అక్కడ పాల్గొంటారు. రోజు డేట్ వచ్చేసండి జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ఆదివారం అండి. ఈరోజు ఇక్కడ మీటింగ్ అనేది భారీ ఎత్తున జరగబోతుందండి మచిలీపట్నంలో.